పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు కొణిదెల మార్క్ శంకర్ పవనోవిచ్ అయితే చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడు. అయితే కొన్ని కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల ఒక ప్రేయర్స్ అవ్వనివ్వండి, లేకపోతే ఆ చిన్నారి బాబుకి ఉన్న అదృష్టం అవ్వనివ్వండి, ఇక పవన్ కళ్యాణ్ చేసుకున్న మంచి కానివ్వండి, ఆ బాబు చాలా పెద్ద అగ్ని ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఆ బయటపడిన తర్వాత ఇక అన్నా లెజినోవా ఏకంగా సింగపూర్ నుంచి హైదరాబాద్కు వచ్చి ఆ తర్వాత తిరుమల శ్రీవారిని దర్శించుకుని అక్కడే తలనీలాలు అర్పించి అన్నదాన కార్యక్రమాన్ని పూర్తి చేసింది. అయితే ఈ క్రమంలో కన్నతల్లి కాకపోయినప్పటికీ కూడా రేణు దేశాయ్ మార్క్ శంకర్ విషయంలో తీసుకున్న నిర్ణయానికి ఒక్కసారిగా అన్నా లెజినోవా కంటతడి పెట్టుకుందట. ఇంతకీ అసలు రేణు దేశాయ్ తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఇప్పుడు ప్రస్తుతం అయితే హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మన వాళ్ళ భార్య అన్నా లెజినోవా కుటుంబం అంతా కూడా కొణిదెల ఇంట్లో అంటే చిరంజీవి వాళ్ళ ఇంట్లో ఉంటున్నట్టు తెలుస్తుంది. అయితే రేణు దేశాయ్ ఏమంది అంటే, నేను తనని పిల్లల్ని నేను శ్రద్ధగా చూసుకుంటాను. నా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, చక్కగా అందరూ కలిసి చదువుకుంటారు, ఆడుకుంటారు. మా ఇంట్లో ఉండనివ్వండి, మేము చక్కగా చూసుకుంటాము. తనకి కూడా మానసికంగా ఎంతో ఒత్తిడిని ఎదుర్కొంది. అంటే అన్నా లెజినోవా ఎంత ఒత్తిడిని ఎదుర్కొందో మనందరం చూసాం. తన కొడుకు ఎంతగా అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాడని అవన్నీ. అయితే దాని గురించి రేణుదేశాయ్ ఏమంది అంటే, చెల్లి నాతోనే ఉంటుంది, అలాగే పిల్లలు కూడా నా పిల్లలతోనే ఉంటారు. అకీరా తనని తండ్రి కన్నా గొప్పగా చూసుకుంటాడు అంటూ నిర్ణయం తీసుకుందట. అయితే ఈ మాటలకి అన్నా లెజినోవా కూడా చాలా ఎమోషనల్ అయిపోయిందట. తన కొడుకు గురించి ఇంతలా ఆలోచిస్తున్న రేణు దేశాయ్ మంచితనానికి ఫిదా అయిపోయిందట. అయితే త్వరలోనే ఇప్పుడు అన్నా లెజినోవాతో పాటుగా ఇద్దరు పిల్లలు అంటే మార్క్ శంకర్ అలాగే పవన్ కళ్యాణ్ చిన్న కూతురు అందరూ కూడా పూణే వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉండడానికి సిద్ధపడ్డారట. అయితే బాబుకి అలా జరగడంతో అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. కాకపోతే ఆ దేవుడి దయ వల్ల అగ్ని ప్రమాదం నుంచి బయటపడినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.